ఇప్పుడు వచ్చారండి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం మిత్ర కలిసిపోన్నాయి కాబట్టి మేడం గారు పిలిపిన మేరకు మేము వచ్చాం మరి వచ్చినప్పుడు కనీసం మరి లోపల మీటింగ్ చేసుకున్నాం కనీసం ఇక్కడ అంతమంది చూస్తున్నాం కదా కనీసం వచ్చి జనాన్ని కనిపించి ఆయన నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతే సంతోషం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం మరి అలా వెళ్ళి కూడా మరి నిర్చిపోపినట్టు కదా పొద్దు వచ్చాం మేము కాబట్టి కూర్చున్నాం కనీసం చూసి వెళ్తే సంతోషం కదా జనం అందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు మరి ఆయన వెళ్ళిపోయారు లైతే చాలా ఇబ్బంది కదా ఏమ కొడిజే చెయ్యించతారండి ప్రదే మరి అది దిగాలి గత వారం నుంచి ఆయన వస్తున్నారు వస్తారని చెప్పి చెప్పడం వచ్చిన తర్వాత తీరపసి వాళ్ళని అందరూ కూడా అpset అయ్యారు అవతల పార్టీ వాళ్ళు ఇప్పుడు మూడు కొట్టినంత కదా తోడు వాళ్ళు దెబ్బనంత కనట్టు వాళ్ళ పిడే పరిస్థితి మన మీద డామినేట్ లో ప్రస్తావన ప్రస్తుతలో ఇటువంటి దుర్దశగాను ఇవి జరగకుండా ఉండాలి అంటే వేరాశ్రమాలను వేరాశ్రమే మనం రోరం టౌన్ కాల సపరేట్ గా పెట్టుకొని వాళ్ళతో ఇంటాక్ట్ అవ్వడానికి ఆయన కూడా ఇంకా బాగుంటుంది కానీ ఆ విధంగా ప్లాన్ చేస్తే మేము వస్తాం వేవారం అయితే మా మనం ఇంకెప్పుడు ఇక్కడ రాటం చెప్పేసి వచ్చే కనపడకుండా రాను అది చాలా